ఖమ్మం జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. పెనుబల్లి మండలం గణేశ్ పాడు వద్ద పాఠశాల బస్సు అదుపు తప్పి కాలువలో బోల్తా పడింది. వేంసూరు మండలం మద్దులగూడెంలోని వివేకానంద విద్యాలయం నుంచి సుమారు వంద మంది విద్యార్థులతో గ్రామాలకు బస్సు బయలుదేరింది. గణేశ్ పాడు శివారులోకి రాగానే డ్రైవర్ వేగంగా బస్సు నడపడంతో అదుపు తప్పి కాలువలోకి దూసుకెళ్లి పల్టీ కొట్టిందని స్థానికులు చెబుతున్నారు. ఆ ప్రమాదంలో దాదాపు నలభై మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. వారిని వెంటనే వివిధ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. స్కూల్ బస్సు బోల్తా ఘటనపై ఆరా తీసిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సబ్ కలెక్టర్, ఏసీపీతో మాట్లాడారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్న మంత్రి క్షతగాత్రులకు తక్షణ వైద్య సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. పాఠశాల బస్సు బోల్తా పడిన ఘటనపై విచారం వ్యక్తం చేసిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఘటనకు గల కారణాలపై కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పరిమితికి మించి బస్సులో విద్యార్థులను తీసుకెళ్లడంపై మంత్రి పొన్నం ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాదానికి కారణమైన పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని రవాణా శాఖ అధికారులను మంత్రి పొన్నం ఆదేశించారు.